Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో ఈజీగా Rava Laddu స్వీట్ ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఇవి చాలా ఫాస్ట్గా కూడా తయారైపోతాయి. ముందైతే మనం కళాయి వేడి చేసుకోవాలి. దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్స్ గీ వేసుకొని ఉప్మా రవ్వ, బొంబే రవ్వ అంటారు కదండి, సూజీ, అది ఒక రెండు గ్లాసులు వేసుకొని రోస్ట్ చేసుకోవాలి. మెల్లగా కలుపుతూ సిమ్లో మనం ఇది వేపుకోవాలి. ఇది పచ్చి వాసన పోయి కాస్త కలర్ చేంజ్ అవుతుంది. జస్ట్ ఒక రెండు నుంచి ఐదు నిమిషాలు టైం పడుతుంది. అది చూసుకుంటూ మనం అడుగు అంటకుండా కలుపుకోవాలి. ఇది నేను వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఇప్పుడు మనం షుగర్ పౌడర్ తయారు చేసుకుందాం. మనం ఒక రవ్వ, ఒక వన్ గ్లాస్ రవ్వకి ముప్పావు గ్లాసు షుగర్ పొడి వేసుకోవాలి. షుగర్ అయితే మనం మనం షుగర్ పౌడర్లా తయారు చేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని రెండు గ్లాసులు రవ్వ వేసుకున్నాను కాబట్టి ఒకటిన్నర గ్లాసులో షుగర్ పొడి కలుపుతాను. దానికోసం నేను పౌడర్ తయారు చేస్తాను, షుగర్ పౌడరు. ఇట్లా మిక్సీ జార్లో వేసుకొని మనం పౌడర్ ఈజీగా తయారు చేసుకోవచ్చు. నేను ఈజీగా ఉంటుందని ఈ బౌల్ నుంచి మళ్ళీ ట్రాన్స్ఫర్ చేస్తాను కడాయిలోకి రవ్వని. మనకి కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాను మొత్తం. ఈ రవ్వ ఇందులో వేసేసుకున్న తర్వాత నేను ఇప్పుడు రెడీ చేసుకున్న షుగర్ పౌడర్ ఇందులో వేసుకుంటాను రవ్వలో. మనం ఏదైనా స్వీట్ చేయాలంటే కనుక చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి, కష్టపడకుండానే చక్కగా. ఈ స్వీట్ అయితే మనకు గులాబ్ జామ్ కన్నా కూడా ఈజీగా చేసుకోవచ్చు అంత త్వరగా. ఇప్పుడు ఇందులో షుగర్ పౌడర్ వేసేసుకుందాం. ఇది చా అందరికీ కూడా నచ్చుతుంది స్వీటు. ఇప్పుడు ఇందులో షుగర్ పౌడర్ ఇంకా ఇంకొక హాఫ్ గ్లాస్ నేను వేసుకొని మళ్ళీ మిక్సీ జార్లో పౌడర్ చేసుకుంటాను. ఈ స్వీట్ మనకు ఒక టూ టు త్రీ డేస్ మాత్రమే మనకి నిలవ ఉంటుందండి. ఎందుకంటే మనం ఇందులో ఇది ఫ్రై చేసినా కూడా మనం ఇందులో మనం పాలు కలుపుతాం కాబట్టి మనకి ఎక్కువ రోజులు నిలువ ఉండదు. కాకపోతే అన్ని రోజులు మనం ఉంచని కూడా ఉంచమండి, త్వరగా ఫాస్ట్గా తినేస్తారు కూడా ఇందులో ఈ స్వీట్, అంత బాగుంటాయి కాబట్టి. ఇప్పుడు ఈ పౌడర్ కూడా వేసేసుకుంటాను. షుగర్ పౌడర్ మొత్తం గ్లాస్కి ముప్పై గ్లాస్ లెక్క, టూ గ్లాసెస్కి వన్ అండ్ హాఫ్ గ్లాసెస్ నేను షుగర్ పౌడర్ మిక్స్ చేశాను. మీకు కరెక్ట్గా ఇది బాగుంటుంది ఈ కొలత అయితే. మీకు ఇంకా ఎక్కువ స్వీట్ కావాలంటే కొంచెం యాడ్ చేసుకోండి, లేదు తగ్గించుకోవాలంటే తగ్గించుకోండి. పర్ఫెక్ట్గా అయితే ఈ కొలత బాగుంటుంది ఇప్పుడు నేను చెప్పినట్టు. ఇప్పుడు ఇదంతా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఇలాచీ పౌడరు మిక్సీలో వేసుకుందాం. ఇలాచీలు ఒక సిక్స్ ఇలాచీస్ వేసుకొని కొద్దిగా షుగర్ కూడా ఇందులో వేసేసుకొని మిక్సీ వేసుకుంటే త్వరగా పౌడర్ అయిపోతుంది. కొంచెం పొడి వేసుకుందాం ఇట్లా షుగరు ఈ ఈ రవ్వ మిక్సీలో వేసి నేను పౌడర్ చేశాను. ఇప్పుడు ఈ ఇలాచీ పౌడర్ కూడా ఇందులో వేసేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో నేను కొబ్బరికాయ ఇట్లా ఫ్రెష్ కొబ్బరి వేస్తున్నాను. మీకు ఎక్కువ కావాలంటే ఫుల్ రెండు చెక్కలు వేసేసుకోండి, లేదంటే సగం వేసుకోండి. మనకి రవ్వ స్వీట్లో మనం తింటుంటే ఈ పచ్చి కొబ్బరి, ఈ కొబ్బరి కూర మనకు తగులుతూ చాలా బాగుంటుంది టేస్ట్. నేను ఒక్క ఒక్క హాఫ్ చెక్క వేసుకుంటున్నాను. ఇగోండి ఇట్లాగా మిక్సీ చేసుకొని కొంచెం కోర్స్లీ అంటే మనం గ్రేట్ చేసుకొని వేసుకోవచ్చు కొబ్బరి కూర కోరుకొని, లేదంటే ఈజీగా కావాలి అంతసేపు చేయలేనంటే కనుక ఇట్లా మిక్సీలో వేసేసుకోండి. పౌ పేస్ట్ లాగా అవ్వకూడదు, ఇట్లాగా కోర్స్లీ పౌడర్లా చేసుకోండి. ఇప్పుడు మనం గీ వేడి చేసుకొని ఒక రెండు టీ స్పూన్స్ వేసుకొని కడాయిలో మనం ముందుగా ఇందులో క్యాజూ నట్స్, కిస్మిస్ కూడా వేపుకుందాం ఫస్ట్. ఈ గీ వేడెక్కిన తర్వాత ఇప్పుడు వేపుకుందాం. జీడిపప్పు వేపేసుకొని ఒక హాఫ్ కప్పు జీడి జీడిపప్పు వేసుకోండి. ఇవి ఎర్రగా అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని ఇందులోనే కిస్మిస్ కూడా వేపుకోవాలి. నా దగ్గర ఇవి బ్లాక్ కిస్మిస్ ఉన్నాయి, నేను అవే వేసుకుంటున్నాను ప్రస్తుతం. అయితే ఏదన్నా కూడా బాగుంటుంది. ఇవి కొంచెం వేసుకొని ఇవి కూడా ఈ బ్లాక్ రైజిన్స్ కూడా వేసుకొని వేపేసుకొని తీసేసుకొని ఈ ప్లేట్లో పెట్టుకొని జీడిపప్పు కిస్మిస్ కూడా. ఇప్పుడు అదే గీలో మనం కొబ్బరి కూర కూడా వేసేసుకొని ఒక రెండు నుంచి ఐదు నిమిషాలు వేపుకుందాం. కొంచెం పచ్చివాసన పోయి కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. సిమ్లో వేపుకోండి, మాడిపోకుండా. జస్ట్ ఒక రెండు నుంచి ఐదు నిమిషాలు చాలు. ఇప్పుడు ఇది ఇట్లా వేపి ఉంచుకోవాలి. ఇప్పుడు మనం పాలు కూడా కొంచెం వేడి చేసుకుందాం. గోరువెచ్చగా అయితే సరిపోతుందండి. పాలు ఒక వన్ ఫోర్త్ కప్పు ఇప్పుడు ఇవన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి మనం ఈ రవ్వ లోపల ఇది కొబ్బరి కూర కూడా కలిపేసుకుందాం. ఈ వేపిన కొబ్బరి కూర వేసేసుకొని అన్నీ ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు మనకి రవ్వ, షుగరు, మీ కొబ్బరి కలిపిన మిశ్రమం ఉంది కదండి. ఇప్పుడు ఇందులో మనం ఈ జీడిపప్పు ఇవన్నీ రెడీగా పెట్టుకొని ఉండలు చుట్టడానికి రెడీగా పెట్టుకుందాం. దీంట్లో ముందు ఒక రెండు టీ స్పూన్స్ నెయ్యి వేసుకుందాం ఫస్ట్. ఇప్పుడు ఇందులో గీ వేసిన తర్వాత ఒకసారి చేత్తో బాగా కలిపేసండి, నెయ్యి అంత పట్టినట్టుగా. ఇది కలిపిన తర్వాత మనం ఇప్పుడు ఈ గోరువెచ్చని మిల్క్ ఉన్నాయి కదండి, పాలు కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలి. కొద్దిగా వేసుకోవాలండి, పలచగా అవ్వకూడదు. అందుకే చూసుకొని ఇట్లా వేసుకొని కొద్దిగా మిల్క్ వేసి కలపండి ఫస్ట్. తర్వాత కావాలంటే కొంచెం కలుపుకోవచ్చు. ఇప్పుడు కలిపిన తర్వాత మనం జీడిపప్పు కిస్మిస్ ఉన్నాయి కదండి, అవి మనం ఇందులో కొద్దిగా మిక్స్ చేసేసుకొని మిగతా పైన కొంచెం అంటినట్టుగా పైన టాప్లో పెట్టుకుంటే బాగుంటుంది. ఇలాగా ఇప్పుడు ఇది గట్టిగా బాల్స్ చేయండి. గట్టిగా ప్రెస్ చేస్తే అవి బాల్స్ రెడీ అవుతాయి. ఇట్లా ఒక జీడిపప్పు కిస్మిస్ కూడా మనం అంటిస్తూ బాల్స్ చేసుకుందాం. ఇలా మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు చేసుకొని పక్కన పెట్టేసుకోండి. మీకు మరీ కావాలంటే కొద్దిగా మిల్క్ మళ్ళీ యాడ్ చేసుకుంటూ ఉండండి, కొద్దిగా వేసి ఈ బాల్స్ అన్నీ చేసుకొని రెడీ చేసుకోవాలి. ఒక ప్లేట్లో వేసుకోండి. ఈ బాల్స్, ఈ Rava Laddu కొంచెం మెత్తగా ఉన్నా సరే కాసేపు అయ్యేసరికి అది డ్రై అయిపోయి గట్టిగా అయిపోతాయి కూడాను. ఇలా అన్నీ కూడా రవ్వ లడ్డూలు తయారు చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇవి నాకు కరెక్ట్గా ట్వంటీ సిక్స్ ఈ సైజ్ అయ్యాయి హాఫ్ కేజీ రవ్వకి. ఏ ఫెస్టివల్ అయినా ఈజీగా తయారు చేసుకోగలిగే స్వీట్ ఇది. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Please do like, share and subscribe my channel.